Welcome to RK TV news. వార్తలు చదువుతుంది మీ లావణ్య. ఈరోజు కురిచేడు మండలం పడమర వీరాయపాలెం గ్రామంలో మండలం పార్టీ అధ్యక్షులు పిడతల నెమలయ్య గారి అమ్మగారైన పిడతల గురమ్మ గారు ఇటీవల మృతి చెందగా, ఈరోజు దశదిన కార్యక్రమంలో పాల్గొని పిడతల గురమ్మ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన మన దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలితసాగర్ గారు, కడియాల రమేష్ గారు. వీరితో పాటు ఈ కార్యక్రమంలో దొనకొండ మండలం ముండ్లమూరు మండల పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు గారు, కొరపాటి శ్రీను గారు, ముండ్లమూరు మండలం మాజీ ఎంపీపీ మందలపు వెంకట్రావు గారు, కురిచేడు మాజీ మండలం టీడీపీ అధ్యక్షులు కాట్రాజు నాగరాజు గారు, మాజీ ఎంపీపీ అడ్డం బాలయ్య గారు, నియోజకవర్గం బీసీఎల్ అధ్యక్షులు మోడి వెంకటేశ్వర్లు, నియోజకవర్గ వాణిజ్య విభాగం అధ్యక్షులు కళ్ళ వెంకటేశ్వర్లు, బి ఆదినారాయణ మరియు వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, క్లస్టర్స్, బూత్ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.